విశాఖ జిల్లాలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ వేడుకలు జరిపారు. జిల్లాలో మానవ హక్కుల దినోత్సవం జరుపుకోవడం శుభసూచకమని ఫౌండర్ ప్రెసిడెంట్ సాహిత్యశ్రీ అన్నారు. మానవ హక్కులకు సంబంధించి ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని ఆమె తెలిపారు. ఎవరైనా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడితే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలను విశాఖలో ఏర్పాటు చేసే దిశగా కృషి చేస్తున్నామని వెల్లడించారు.
ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని visakhapatnam అనే ఈ ప్రత్యేకమైన పట్టణంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకోవటానికి ఈ విధంగా పాత్రికేయుల్ని, పత్రికా ప్రతినిధుల్ని, అనేక మంది శ్రేయాభిలాషులు, హక్కుల ఉద్యమకారులు, మా human rights organisation team members అందరితో కలిసి ఈ సమావేశం జరుపుకోవటానికి ఇంత మంచి వాతావరణంలో ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Doctor Sally Kezia, founder, president and chief executive officer for this human rights organisation. ఈ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ 2013లో ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో హైదరాబాదులో ప్రభుత్వ అనుమతులతో ఒక ఇండిపెండెంట్ రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్గా స్టార్ట్ చేయబడింది. Human rights organisation a right path for your rights అనే క్యాప్షన్తో.